అదే దేవుని వాక్యము మనకు సంపూర్ణ సత్యాన్ని కూడా తెలియజేస్తుంది. దేవుని వాక్యంలో లేని సత్యము మనకు అవసరం లేదు. దేవుని వాక్యంలో ఉన్న సత్యాన్ని విస్మరించాల్సిన పని లేదు. కాబట్టి what I would suggest, what I would encourage, what I would request is, నన్ను వినకండి, లేఖనం వినండి. మీరు ఇంటికి వెళ్ళినప్పుడు బెరియనులలాగా, బెరియా సంఘానికి చెందిన వారిలాగా మీరు లేఖనాన్ని అడగండి. లేఖనం మాట్లాడుతుంది, లేఖనం చెప్తుంది సమాధానం. నేను అడుగుతాను, నాకు చెబుతూ వచ్చింది, మీకు చెబుతుంది. లేఖనము ప్లస్ ఫలానా వ్యక్తి అభిప్రాయము అంటే దాన్ని కల్ట్ అంటారు. గుర్తుంచుకోండి ఈ విషయం. లేఖనము ప్లస్ ఒక వ్యక్తి అభిప్రాయము కలిస్తేనే సంపూర్ణ సత్యము అని ఎవరైనా చెబితే అది క్రైస్తవ దృక్పథం కాదు, క్రైస్తవేతర మతం. అలాంటి మతాలు చాలా ఉన్నాయి. మనం క్రైస్తవులం. లేఖనము ఈనాటికి జీవము గలది, మన జీవితాలలో మన మూలుగలను కూడా చీల్చగలిగినంత శక్తి గలది, వాడిగలది అని నేను నమ్ముతున్నాను. ఒక్కసారి ఆ లేఖనానికి సమయం ఇస్తే, ఆ లేఖనానికి అవకాశం ఇస్తే లేఖనమే మీకు సమాధానం చెప్తుంది. ఇంకొక మాట ఏమిటి అంటే, ఇంతకు ఏంటి ఒకడా ముగ్గురా, ఏంటి ఒకడా ముగ్గురా, ఒకడా ముగ్గురా? ఈ క్వశ్చన్ ఎలా ఉంది అంటే ఇంకొక చిన్నపాటి సునామీ వచ్చినట్లుంది కదా. నేను చెప్తాను అసలు నేను ఏం నమ్ముతున్నాను, దాని తర్వాత మనం ముందుకెళ్దాం. ఓకే, నేను ఏమి నమ్మట్లేదో ఫస్ట్ చెప్పమంటారా? నేను ముగ్గురు దేవుళ్ళు మనకున్నారు అని నేను నమ్మట్లేదు. జాగ్రత్తగా వినండి. ముగ్గురు దేవుళ్ళు కలిసిన ఒక దేవుడు అని నేను నమ్మట్లేదు. రికార్డింగ్ ముందు చెప్తున్నాను. ఒక దేవుడే మూడు రకాలుగా ప్రత్యక్షతలు చూపించాడు. మొదట తండ్రిగా, ఆ తర్వాత కుమారునిగా, ఆ తర్వాత పరిశుద్ధాత్మునిగా అన్నది నేను నమ్మను. అది దేవుని వాక్య పరిధిలో కరెక్ట్ కాదు అని అనుకుంటున్నాను. ముగ్గురు వేరువేరు వ్యక్తులు, ముగ్గురు వేరువేరు ఉనికి కలిగినటువంటి ముగ్గురు వేరువేరు దేవుళ్ళు అని నేను నమ్మను. దేవుని వాక్యం అలా చెప్పట్లేదు. ఒక దేవునిలో మూడు భాగాలు ఉన్నాయి అని నేను నమ్మను. ఒక దేవునిలో మూడు భాగాలు, వేరు వేరు భాగాలు ఉన్నాయి అని నేను నమ్మను. ఒకే దేవుడు మూడు పాత్రలు వేశాడు, త్రిపాత్రాభినయం, అపరిచితుడు సినిమాలాగా అని అంటే కూడా నేను నమ్మను. దే మన దేవుడు అలాంటి వాడు కాదు. ఒక వ్యక్తికి ఉన్న మూడు వేరువేరు వ్యక్తిత్వాలు, అగైన్ అపరిచితుడు సినిమా. ఇంకొక అతి ప్రాముఖ్యమైనది, ఒక పెద్ద